మొన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు భారత సైన్యానికి వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి గారు సిగ్గుపడాలి. మీరు ఒక చిన్న ఎమ్మెల్యే స్థానం కోసం, ఒక చిన్న ఉప ఎన్నిక కోసం మన భారత సైనికుల ఆత్మస్థైర్యం దెబ్బతీస్తా అంటే మీ మాటలు ఏ పాటి? మీరు కనీసం మీరు కూడా భారత పౌరుడే కదా. మీరు భారత పౌరుడై ఉండి కూడా భారత సైన్యాన్ని విమర్శిస్తా అంటే ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేనే లేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ముఖ్యమంత్రి. వాస్తవానికి మీ ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి కాదు మాది. అయినప్పటికీ మీ మాటలను బట్టి, మీ వ్యాఖ్యలను బట్టి నేను చెప్తా ఉన్నా, మీరు ఒక ముఖ్యమంత్రిలా ప్రవర్తించుర్రి. ఇంకా ఓటుకు నోటు దొంగ లెక్క ప్రవర్తిస్తా అంటే ఈరోజు గల్లీలో ఉన్న బీజేపీ లీడర్లు కానీ, దేశభక్తులు కానీ, జాతీయవాద భావజాలాలు కలిగిన వ్యక్తులు కానీ ఎవ్వరు కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మీరు రాహుల్ గాంధీ గారు దేశానికి వ్యతిరేకంగానే మాట్లాడతారు, ఇక్కడ మీరు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఇక్కడ వ్యతిరేకంగానే మాట్లాడతారు. మీ ఇద్దరిని ఆదర్శంగా తీసుకొని స్థానికంగా ఉన్న కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారు. మీరు ఒకటే ఒకటి ఏం గుర్తెరగాలంటే, భారతదేశంలో పుట్టి భారతదేశం తిండి తింటూ భారత సైన్యం భద్రతను కల్పిస్తే దేశంలో క్షేమంగా బతుకుతూ భారతదేశ చట్టంలో ఉన్న ద్వారా నువ్వు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యే గెలిచి ముఖ్యమంత్రివై ఈ దేశాన్నే విమర్శిస్తున్నావంటే నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక ముఖ్యమంత్రికి ఉన్న విలువను దిగజారుతున్నావు. నువ్వు ఒక గల్లీ లీడర్ లెక్క మాట్లాడుతున్నావు, గల్లీ లీడర్ కన్నా ఇంకా కిందికి దిగజారి మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎట్టి పరిస్థితులలో మీరు కనుక మీరు ఈ వ్యాఖ్యల కోసం క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జాతీయవాదులు పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి మీ మెడలు వంచుతారని చెప్తా ఉన్నా. ఇంకా గౌరవ కోర్టులను, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కానీ, గౌరవ హైకోర్టు ఆఫ్ telangana ను కూడా నేను కోరుతా ఉన్నా, మీరు ఈ కేసును సుమోటోగా స్వీకరించి రేవంత్ రెడ్డి గారిది భారత పౌరసత్వం క్యాన్సిల్ చేయాలని ఈ వేదిక ద్వారా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.